denduluru గ్రామంలో సంతపేట సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి మిఠాయిలు పంచి ఘన నివాళులర్పించారు. రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ టీఎన్ఎస్ఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్ మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు హక్కులు స్వాభిమానం కల్పించడంలో అంబేద్కర్ చేసిన కృషి అనన్య సామాన్యం. ఆయన చూపిన మార్గం నేటి తరానికి అనుసరణీయం. ప్రజలు ముఖ్యంగా యువత ఆయన పాటించిన సిద్ధాంతం ఆచరిస్తూ ఆయన చూపిన మార్గంలో నడవాలని తెలియజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు గ్రామ సర్పంచ్ తోట ఏసమ్మ, ఉప సర్పంచ్ బారణాల అప్పారావు, నాయకులు కోరపాటి కిషోర్, మేడిద రిత్వి, కమ్ముల అశోక్, ఎలీషారావు, ఆటో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా అందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రాజ్యాంగం రాసిన బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన వల్ల ఎంతోమంది దళితులు కానీ ఎస్సీ మహిళలు కానీ ఎవరైనా సరే ఈ స్థాయిలో ఉన్నారంటే మరి ఆయన రాసిన రాజ్యాంగం బట్టి ప్రతి ఒక్కరు కూడా వంటింటికే సాధ్యం కాకోకుండా మరి బయటకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి దళితులు కూడా మరి ఎంతో గొప్పగా అన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. మరి ఆయన ఈ రాజ్యాంగం రాశారు కాబట్టి ఆయన్ని మరి 134వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా దెందులూరు గ్రామంలో మరి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు మరి అంబేద్కర్ గారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. అలాగే మరి అంబేద్కర్ గారు ఆయన తెలివితేటలు కానివ్వండి, మరి ఆయన చదివిన డిగ్రీలు మరి ఇప్పటిదాకా ఇంకెవరు చదవలేదని చెప్పి, ఇంకెవరు కూడా అన్ని డిగ్రీలు పొందలేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ప్రపంచ మేధావి, మరి ఎందుకంటే మరి ఆయన 75 సంవత్సరాల క్రితమే మరి మన రాజ్యాంగాన్ని మరి రూపొందించిన మరి రూపకర్త ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆయన ఆశయాలు కానివ్వండి, మరి ఆయన ఏదైతే మరి రాజ్యాంగం మరి ఎలా ఉండాలనేది అవన్నీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం మరి రాజ్యాంగాన్ని మరి ఆయన్ని కానివ్వండి అన్నీ గౌరవించుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్న పరిస్థితి రేపు కూడా మరి ఇలానే మరి కొనసాగాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి అంబేద్కర్ గారికి మరోసారి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహిస్తున్నారు. అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.